అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి చెల్లింపులు అధికారిక ప్రకటన అయితే వచ్చేసింది. ఆర్థిక శాఖ సంచలన ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. సో మొత్తం మీద ఉద్యోగులకి సంబంధించి రెండు శుభవార్తలు, ప్రభుత్వం తాజా నిర్ణయం. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ఆంధ్రప్రదేశ్ ఉద్యోగ పెన్షనర్ల న్యూస్లో భాగంగా ప్రతిరోజు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం. సో ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రుల వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు గారు వారందరికీ కూడా Good News అయితే చెప్పారండి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆశా వర్కర్లకు Good News అయితే చెప్పారు. ఆశా వర్కర్ల వయో పరిమితిని అరవై రెండేళ్లకు పెంచుతూ నిర్ణయం అయితే తీసుకున్నారు. అంటే వీరి యొక్క పదవీ విరమణ వయసు అరవై రెండేళ్లకు పెంచడం జరిగింది. సో ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ కాబోతున్నాయండి. దీంతోపాటు మరిన్ని వరాలను ఆశా వర్కర్లకు ప్రకటించారు. ఆశా వర్కర్లకు తొలి రెండు ప్రసవాలకు ఇకపై ఆరు నెలల వేతనంతో కూడిన సెలవులు అయితే ఇవ్వబోతున్నారు. సో అలాగే గ్రాట్యుటీకి సంబంధించి కూడా ఆశా వర్కర్లకు మరొక వరం ప్రకటించడం జరిగింది. అలాగే ఆశా వర్కర్లకు గ్రాట్యుటీ చెల్లించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో మొత్తం నలభై రెండు వేల ఏడు వందల యాభై రెండు మంది ఆశా వర్కర్లు ఉండగా వారు నెలకు పదివేల రూపాయల జీతం పొందుతున్నారు. పదవి విరమణ చేసే సమయంలో వారికి ఒక్కొక్కరికి గ్రాట్యుటీ లక్ష యాభై వేల రూపాయలు చెల్లించబోతున్నారు. వేల సంఖ్యలో ఉన్న ఆశా వర్కర్లు చేసే సేవలను గుర్తించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకున్నారని పార్టీ వర్గాలు అయితే వెల్లడించాయి. అంటే వీరికి పదవీ విరమణ వయసును పెంచారు. అలాగే తొలి రెండు ప్రసవాలకు సంబంధించి ఆరు నెలల వేతనంతో కూడిన సెలవులు ప్రకటిస్తారు. ఇకపోతే ఆశా వర్కర్లకు వారు రిటైర్మెంట్ అయిన తర్వాత గ్రాట్యుటీ గ్రాట్యుటీ కింద సమ్ అమౌంట్ ఇవ్వడానికి చెప్పడం జరిగింది. సో ఆ అమౌంట్ అయితే లక్ష యాభై వేల వరకు ఇస్తారండి. ఇకపోతే పీఆర్సీకి సంబంధించి కాస్త నిరాశ అయితే ఎదురైంది. సో మొత్తం మీద ఉద్యోగులకు రావాల్సిన ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలకు సంబంధించి బడ్జెట్లో ఎటువంటి ప్రస్తావన ప్రకటన చేయలేదు. ఇక పన్నెండో పీఆర్సీ మధ్యంతర భృతి ఊసేలేదని చెప్పేసి రెగ్యులర్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో రెగ్యులర్ ఎంప్లాయీస్ కూడా వారి యొక్క జీతభత్యాలకు సంబంధించి కొత్త పీఆర్సీని యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అమలు చేయాలి. Thank you.